ప్రియమైన సహోదరులరా, ఈనాడు పల్నాడు జిల్లా మాచర్ల పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గారి కార్యక్రమాన్ని నూట ముప్పై నాలుగో జయంతి పుష్కరాలని సమర్పించుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమాలకు వచ్చేసిన వేరే వేరే సంఘాలకు, అదేవిధంగా వేరే పార్టీల నాయకులకు కూడా నేను ఎంసీపీ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక కులానికి పరిమితమైన క్యాండిడేట్ కాదు. చాలామంది అంటున్నారు, తెలుసో తెలియకుండా మాట్లాడుతున్నారు, అంబేద్కర్ గారు అంటే మాలామాదిగలకు సంబంధించిన నాయకుడు కదా, ఆయన విగ్రహాలకి మనం ఎందుకు నమస్కారం చేయాలి, ఆయన విగ్రహాలకి మనం ఎందుకు పూలమాలలు వేయాలంటున్నారు. వాస్తవానికి అది కాదు. ఒక మాలా మాదిగల కోసము వచ్చిన ఆయన కాదు. మన భారతదేశంలో అన్ని కులాలకి సంబంధించిన, అన్ని మతాలకు సంబంధించిన బ్రాహ్మణిజం ఉక్కు పాదాల కింద నలిగిపోతున్న భారత ప్రజల్ని కాపాడటం కోసం అంబేద్కర్ గారు కంకణం కట్టుకున్నాడు. అంతేకాదు, జ్యోతిరావు పులే గారు చదువులు నేర్పి కొంచెం విద్యావంతులను చేసిన తర్వాత ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా ఈ యొక్క పోరాటాన్ని కొనసాగించాడు. భారతదేశంలో ఉన్న ప్రజలు ఎందుకు చదువుకోకూడదు? చదువుకుంటే తప్పేంటి? వాళ్ళకి రావాల్సిన రాయితీలు, వాళ్ళకి కావాల్సిన హక్కులు ఎందుకు కాకూడదు, ఎందుకు దక్కియకూడదని రాజ్యాంగ నిర్మాతగా ఆయన తయారు చేసి రాజ్యాంగాన్ని సృష్టించి రాజ్యాంగ నిర్మాతగా తయారయ్యి అన్ని విధాలల్లో ఆనాడు పార్లమెంటు నుండి పంచాయతీ ఆఫీస్ దాకా రిజర్వేషన్ హక్కులు కల్పించడంలో ఆయన కృషి చేశాడు. అంతేకాదు, భారత ప్రజలకి ఓటు అనే ఒక వజ్రాయుధం లాంటి హక్కుని మన అంబేద్కర్ గారు కలగజేశాడు. అంతేకాదు, మహిళలకు కూడా రిజర్వేషన్ కావాలని, మహిళలకు కూడా సమానత్వం కావాలని చెప్పేసి పోరాడిన వ్యక్తి మహనీయుడు ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఒక మాలా మాదిగల కోసం కాదు, బీసీ సంఘ బీసీ నాయకులలో అన్ని అనేకమైన కులాలు ఉన్నాయి. బీసీ కులాలు కూడా ఈ యొక్క మహనీయుడిని ఆలోచన చేయాలి. ఈ యొక్క మహనీయుడి యొక్క చరిత్రని తెలుసుకొని వాళ్ళు కూడా ఈ యొక్క మహనీయుడిని కొలిసే విధంగా ప్రయత్నం చేయాలి. అంతేకాదు, అన్ని కులాలలో కూడా ఒక ఎస్సీ మాలా మాదిగ వాడలలోనే కాదు, నగరం నడిబొడ్డున అదేవిధంగా పట్టణాలలో కూడా ఖచ్చితంగా వేరే వేరే బీసీ కులాల ఆధ్వర్యాలలో కూడా బీసీ కులాలకు సంబంధించిన ఇళ్ళ దగ్గర కూడా ఈ యొక్క అంబేద్కర్ గారి గారి అదేవిధంగా జ్యోతిరావు పూలే గారి కానీ వీళ్ళ విగ్రహాలు ప్రతిష్ఠింప చేయాలి. మాలా మాదిగల ఏరియాలో ఏమైనా పెడితే వీళ్ళకు మాలా మాదిగలకు సంబంధించిన నాయకుడు అంటున్నారు తప్ప అది తప్పు. ఖచ్చితంగా అందరూ కూడా అంబేద్కర్ గారిని పూర్తిగా తీసుకొని ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవటం కోసం అందరం కూడా ప్రయత్నం చేసి భావితరాలు వాడు కూడా భావితరాలు వారు కూడా అంబేద్కర్ గారి సిద్ధాంతాలకి కట్టుబడి ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకుపోయే విధంగా ప్రయత్నం చేయాలని మీడియా మిత్రులకి, అదేవిధంగా పత్రికా విలేకరులకి, మేధావులకి, విద్యార్థులకి అందరికీ కూడా నేను ఎంసీపీ పార్టీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మా మిత్రులందరికీ కూడా నేను ఎంసీపీ పార్టీ తరఫున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.